Hi friends, hello, welcome to our channel bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి సంతోషం షాపింగ్ మాల్ కి అయితే వచ్చేసానండి. ఇక్కడ వచ్చేసి మనకి ఆషాఢం ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయి అన్నమాట. సో ఈ రోజు ఇక్కడ ఇంకొక స్పెషల్ ఉంది. ఆషాఢం ఆఫర్స్ తో పాటుగా మనకి 2000 పైన పర్చేస్ చేసిన వాళ్ళకి ఈ గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. 3 పీస్ సెట్ అన్నమాట. లంచ్ బాక్స్ వస్తుంది. ఇది 2000 పైన కొన్న వాళ్ళకి, అండ్ 5000 పైన కొన్న వాళ్ళకి వాటర్ జారు ఇట్లా మనకి పంపుతో విత్. ఇది హాట్ అండ్ కోల్డ్ ఉంటుందండి. రెండు కూడా మనకి చక్కగా స్ట్రాంగ్ అయితే వస్తుంది. అలాగే 10,000 పైన కొన్న వాళ్ళకి ఇది ట్రావెలింగ్ బ్యాగ్. చాలా బాగున్నాయి కదా ఆఫర్స్. ఇది కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. సో ఎవరి అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. ఇక్కడ అంటే ఈ లిమిటెడ్ స్టాక్ మీదే అని కానీ, లేకపోతే ఇవి కొన్న వాళ్ళకి మాత్రమే అని కానీ ఎలా ఏం లేదండి. కండిషన్స్ అయితే ఏం లేవు. మీరు చక్కగా లేడీస్ వేర్ తీసుకోవచ్చు, జెంట్స్ వేర్ తీసుకోవచ్చు, టాప్స్ తీసుకోవచ్చు, శారీస్ తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. 2000 పైన అయితే లంచ్ బాక్స్, 5000 పైన అయితే వాటర్ జారు, అలాగే 10,000 పైన అయితే ట్రావెలింగ్ బ్యాగ్. సో ఈ రోజు ఇప్పుడు మనం కొన్ని ఆఫర్స్ లో, ఆఫర్స్ అని కాదు, మామూలుగా శారీస్ చూద్దాము. ఇవి కూడా చక్కగా రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి శారీస్. ఇది లెనిన్ శారీ వస్తుందండి. ఇలా ఉంటుంది లెనిన్ శారీ. ఇది పళ్ళు వస్తుంది, షార్ట్ పళ్ళు, టాజిల్స్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి సేమ్ ఇదే డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఉంటుందండి. మనకి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. సెల్ఫ్ డిజైన్ తోనే మనకి బార్డర్ కలర్ లో బ్లౌజ్ వస్తుంది. లెనిన్ శారీ వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 299 రూపీస్ ఓన్లీ, 299 రూపాయలు మాత్రమే. చక్కగా మనం ఆషాఢం ఆఫర్స్ తో పాటు మంచిగా 2000 పైన, 5000 పైన, 10,000 పైన కూడా మంచి గిఫ్ట్లు అయితే ఇస్తున్నారు. సో శారీస్ చూస్తున్నారు కదా, ఇది ఒక శారీ. వీటిల్లోనే కలంకారీ ప్రింట్ తో ఉందన్నమాట. చక్కగా జరీ బోర్డర్ అయితే వస్తుంది, స్మాల్ బోర్డర్ తోటి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది చూడండి. వేర్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట మనకి డిజైన్. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. ఇది ఒక్క శారీ అని కాదు, వాటిలో చాలా కలెక్షన్ అయితే ఉంది. సో ఇది ఒక శారీ గ్యాప్ బోర్డర్ తో వస్తుంది, గ్రే కలర్ బోర్డర్ అన్నమాట. ఇది లీఫ్ డిజైన్ తో ఉంటుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ ఇలాగే డిజైన్ ఉంటుంది. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. నెక్స్ట్ ఇది కూడా లెనిన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఆల్ ఓవర్ డిజైన్ మొత్తం చిన్న డిజైన్ వస్తుంది. బోర్డర్ వచ్చేసి చక్కగా మనకి సీక్వెన్స్ వర్క్ తోటి బోర్డర్ అయితే వస్తుంది. ఇది కూడా 299 రూపీస్ ఓన్లీ. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్ అయితే మంచి లుక్ వచ్చింది. నెక్స్ట్ శారీ కూడా ఏంటంటే చక్కగా ఫ్యాన్సీ కలర్ వచ్చిందండి. ఈ శారీ చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది. ఒక పట్టు అంటే ఫ్యాన్సీ పట్టు అంటారు కదా, ఆ టైప్ లో వస్తుంది అనమాట. అలాగే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి శారీ అంతా కూడా. ఇది కూడా 299 రూపీస్ ఓన్లీ. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది అనమాట. ఇది కూడా మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ జరీ వీవింగ్ తో డిజైన్ అయితే వచ్చేసింది. బోర్డర్ కూడా ఉంటుంది టూ సైడ్స్ కూడా. ఇది కూడా మనకి 299 రూపీస్ ఓన్లీ.
వీటితో పాటుగా ఇంకొకటండి, ఇదంతా కాపర్ బోర్డర్ వస్తుంది, black and pink colour combination, చాలా బాగుందండి. ఇది కూడా ఎక్సలెంట్ గా ఉంది లుక్ అయితే. ఇది కూడా ఓన్లీ 299 రూపీస్ అన్నమాట. అసలు ఈ 299 లో శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు ఒకసారి విజిట్ చేయండి, చూడండి, మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇదైతే బిగ్ బోర్డర్ వచ్చిందండి, కంచి బోర్డర్ వస్తుంది. ఈ శారీ మొత్తం ఇలా స్ట్రైట్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుందండి, 299 రూపీస్ లోనే ఉంది. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుందండి శారీ లుక్ అయితే. ఇది శారీ అన్నమాట. కలర్ కూడా బాగుంది, చక్కగా బోర్డర్ కూడా పెద్ద బోర్డర్ వస్తుంది. 299 రూపీస్ లో చాలా బాగున్నాయండి శారీస్. నెక్స్ట్ శారీ చూద్దాం. ఇది కూడా మంచి డిజైన్ వచ్చింది, ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి ఇట్లా కడి బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుందండి. క్లాత్ కూడా బాగుంది, చాలా డిఫరెంట్ గా ఉంది క్లాత్. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. కలంకారీ ప్రింట్ లోనే గ్యాప్ బోర్డర్ లో వస్తుందండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. వీటిలో మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంది. ఒకసారి కలెక్షన్ కూడా చూద్దాము. ఇటువైపు రండి, ఇక్కడ చూడొచ్చు మనం, ఇదంతా కలెక్షన్ అండి. చాలా శారీస్ ఉన్నాయి, వీటిలో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా చూడొచ్చు, ఇవి కూడా చాలా శారీస్ ఉన్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది అండ్ ఆఫర్స్ కూడా స్టార్ట్ అయినాయి కాబట్టి ఈ స్టాక్ అంతా కూడా చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు. 2000 పైన కొన్న వాళ్ళ దగ్గర నుంచి మనకి గిఫ్ట్ కూడా ఇస్తున్నారు, చక్కగా గిఫ్ట్ తీసుకోవచ్చు. అలాగే రీజనబుల్ ప్రైజెస్ లో చక్కగా మంచి శారీస్ ని కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ ఈ గ్రీన్ శారీ కూడా చాలా బాగుంది చూడండి, ప్యారెట్ డిజైన్ వచ్చింది. సో అలాగే ఇప్పుడు నేను చూపించాను కదా సేమ్ శారీ అండి, ఇద్దరు ముగ్గురు కావాలన్న శారీస్ అయితే ఉన్నాయి. ఇదే శారీస్ కావాలి అని చాలా మంది వస్తూ ఉంటారు, మనం చూపించిందే కావాలనేసి. సో అలాంటి వాళ్ళకి కూడా మంచి శారీ కలెక్షన్ అయితే ఉందండి. ఇవన్నీ కూడా బండిల్స్ ఉన్నాయి చూసారా, వీటిలో ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుందండి. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చింది. సో ఇలాగా ఇది చూడండి చాలా బాగుంది, ఇది కూడా బ్లూ కలర్ వచ్చింది. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇప్పుడే స్టాక్ అయితే వచ్చింది, రెడీగా ఉంది. ఇదంతా ఫుల్ స్టాక్ అన్నమాట. వీటిలో మీకు ఇంకా చాలా కలెక్షన్ ఉంది. అసలు మనం చూపించినవి చాలా ఉన్నాయి, చూపించింది కొంచెమే. ఇవన్నీ కూడా 299 రూపీస్ శారీస్, ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. షాప్ ని విజిట్ చేయండి, పర్చేస్ చేయండి, గిఫ్ట్ గెలుపొందండి. అలాగే మనం జార్జెట్ లో కూడా శారీస్ చూస్తున్నామండి. ఇవి వచ్చేసి సాటిన్ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట. సాటిన్ లైన్స్ విత్ సీక్వెన్స్ తోటి వస్తుంది. ఈ శారీ వచ్చేసి చాలా అంటే వెయిట్ కూడా బాగుంది, చక్కగా మంచి క్వాలిటీతో అయితే వస్తుంది. ఒకటి ఓపెన్ చేస్తానండి. దీనికి వచ్చేసి బ్లౌజులు కూడా ఉంటాయండి మనకి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, విత్ సాటిన్ లైన్స్ తోటి వస్తుంది. ఇదంతా ఇలా ఉంటుంది అనమాట శారీ మొత్తం. ఇది బ్లౌజ్ అండి, సెల్ఫ్ డిజైన్ వస్తుంది బ్లౌజ్ కూడా. ఇది రన్నింగ్ పళ్ళు వచ్చేస్తుంది. శారీ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూద్దాము. చాలా బాగుంది శారీ.
చాలా కంఫర్ట్ గా ఉందండి. అండ్ అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇలా ఉంటుంది, డైలీ వేర్ కి బాగుంటుంది. చక్కగా రఫ్ అండ్ టఫ్ గా యూస్ చేయొచ్చు అండి. ఎంత వాష్ చేసినా, ఎన్ని వాష్లు పడినా ఇది ఇలానే ఉంటుంది. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో ఇవి కూడా ఆఫర్ లో మనకి 299 రూపీస్ కే వస్తాయండి. ఇది ఒక కలర్ దీనిలో. వీటిలో ఇంకా 4-6 కలర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నమాట కలర్స్. నెమలి పింఛం షేడ్ ఒకటి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది mustard yellow and grey, super colour ఇది కూడా. సో ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఓన్లీ 299 రూపీస్ అండి. వీటిలో మనకి ఇంకా చాలా శారీస్ ఉన్నాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ చూడండి, బండల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఇదంతా ఫుల్ స్టాక్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం చూసిన శారీస్ లో ఇవన్నీ కలర్స్ అండి. కొన్ని కలర్స్ చూపించాను కదా, ఇవన్నీ కూడా కలర్స్. ఫుల్ గా గ్రీన్, గ్రే అట్లా ఇవన్నీ కలర్స్ అన్నమాట. వీటిలో డిజైన్స్ అండి ఇవన్నీ. వీటిలో ఇవన్నీ డిజైన్స్ వస్తాయి. ఫ్లవర్ డిజైన్ కూడా వచ్చింది. సో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. 299 రూపీస్ ఓన్లీ. 299 లోనే ఇంకా కొన్ని శారీస్ చూద్దామండి. ఇవి కూడా డిజైన్స్ బాగున్నాయి. ఇలా వస్తుంది అనమాట శారీ మొత్తం. ఇది సాటిన్ బార్డర్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా సాటిన్ బార్డర్ వస్తుంది. ఈ శారీ కూడా 299 రూపీస్ ఓన్లీ. ఇలాంటి శారీస్ ఇంకా మనకి కలెక్షన్ అయితే ఫుల్ గా ఉందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా 299 రూపీస్ లోనే శారీస్. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుందండి. ఇది గ్రే కలర్ పింక్ బార్డర్ తో వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది. సో ఇలా డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ సాటిన్ బోర్డర్ వస్తుంది. ఇది వచ్చేసి జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి అన్నమాట. వీటిలో కలర్స్ కావాలన్నా ఉంటాయండి. షాప్ ని విజిట్ చేస్తే మీరు ఇంకా మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూస్తారు. ఇవి ఏది తీసుకున్నా ఓన్లీ 299 రూపీస్ ఓన్లీ. వీటిలో ఇవి కలర్స్ మనం ఇందాక చూసాము. చాలా ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో ఏదైనా తీసుకోవచ్చు అండి. మీరు 2000 పైన కొంటే మీకు చక్కగా ఒక గిఫ్ట్ అయితే వస్తుంది. 5000 అయితే ఇంకా కొంచెం పెద్దది వస్తుంది. 10,000 అయితే ఇంకా పెద్దది వస్తుంది అనమాట గిఫ్ట్లు. చూసారు కదా, ఇవన్నీ కూడా మీకు ఆషాఢం ఆఫర్స్ సందర్భంగా ఆఫర్స్ తో పాటుగా ఈ గిఫ్ట్ ని కూడా అందిస్తున్నారు సంతోషం షాపింగ్ మాల్ వాళ్ళు. బీసెంట్ రోడ్, విజయవాడ, LIC building పక్కనే అండి. ఇప్పటి వరకు మనం 299 లో శారీస్ చూసాం కదా, ఇవి వచ్చేసి 399 రూపీస్ అండి. ఇవి కూడా చూద్దాము. కొంత కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూస్తారు. వీటిలో కలర్స్ అండి, ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఇవి 399 రూపీస్. వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా హెవీ వర్క్ శారీస్ అన్నమాట. ఇవన్నీ కలర్స్ అండి. ఈ గ్రీన్ చూడండి ఎంత బాగుందో, క్లాసీగా ఉంది. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుంది. వీటిలో కలర్స్ చూపించాను కదా, ఒక శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఒక శారీ అయితే చూడండి, క్లాత్ అయితే చాలా బాగుందండి. ఇది ఇలా వస్తుంది శారీ మొత్తం అంతా బార్డర్ వస్తుంది. పళ్ళులో ఇట్లా బార్డర్ వస్తుంది అనమాట, ప్యాచ్ వర్క్ టైప్ లో. బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది.
రెడ్ కలర్ తో బ్లౌజ్. 399 rupees only. Next collection చూస్తున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. జిమ్మిచూ శారీస్ లోనే ఇవి ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట. ఇది వచ్చేసి మనకి ఇట్లా డబుల్ షేడ్ అయితే వస్తుంది. లైట్, డార్క్, ఇంకా డార్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా స్టోన్ వర్క్ తో వస్తాయండి. శారీ మొత్తం మనకి ఇలా స్టోన్ వర్క్, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 1582 రూపాయలు, 949 రూపాయలకి వస్తుందండి ఆషాఢం ఆఫర్ లో. విత్ టాజిల్స్ తో ఉంటుంది. శారీ కలర్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా సేమ్ అలానే మనకి ఇలా డబల్ షేడ్ అయితే వస్తుంది. చాలా బాగుందండి వర్క్, స్టోన్ వర్క్ వచ్చింది. వీటిలో ఈ కలర్స్ అండి. ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి, నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ కలర్ చూడండి, చాలా బాగుంది. ఇది కూడా ఇట్లా వస్తుంది, డార్క్ అండ్ లైట్ షేడ్ వస్తుంది అనమాట. శారీ ఇలా ఉంటుంది. ఇది కలర్ చేంజ్ ఉంది. దీనిలోనే ఇది ఒక కలర్. చెప్పాను కదా, వీటి కాస్ట్ వచ్చేసి మనకి 949 రూపీస్ ఓన్లీ అండి. ఇవన్నీ ఫ్రెష్ శారీసే. వీటితో పాటుగా సూక్ష్మ లోపాలు గల శారీస్ కూడా ఉంటాయండి, అవి కూడా చూద్దాం ఇప్పుడు. సూక్ష్మ లోపాలు గల శారీస్ అన్నాం కదా, ఇప్పుడు చూస్తున్నామండి అవి. ఇవేంటంటే సింగిల్ సింగిల్స్ ఉండడం వల్ల కానివ్వండి, లేకపోతే చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉండడం వల్ల మనకి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న గమ్ మరకలు అయితే ఉన్నాయన్నమాట. సో దాని వల్ల మనకి ఈ కాస్ట్ అయితే ఇస్తున్నారు. దీనికైతే మీకు ఇంకా క్లియర్ గా కనిపిస్తుంది చూడండి, ఇలా అన్నమాట. మీకు మధ్యలో షేడ్ కనిపిస్తుంది సరే, ఇవి గమ్ మరకలు అన్నమాట. సో ఇలా ఉండడం వల్ల ఇవి మనకి కాస్ట్లీ శారీస్ ని మనకి రీజనబుల్ కాస్ట్ లో చాలా తక్కువ కాస్ట్ అయితే ఇస్తున్నారు. ఈ శారీ వచ్చేసి మనకి కాస్ట్ 1500 రూపీస్ అండి. అది 900 కి ఇస్తున్నారు. అండ్ 900 లో కూడా 50% డిస్కౌంట్, అంటే 450 రూపీస్ కే వస్తుంది అనమాట ఈ శారీ. అయితే మీకు మిస్టేక్స్ ఉన్నాయి చూడండి, ఇలాగా షేడ్స్ ఉండడం కానివ్వండి, ఇలా చిన్న చిన్న మరకలు ఉండడం వలన ఈ కాస్ట్ అయితే వస్తుంది. ఇది ఓన్లీ 450 రూపీస్ అండి, హెవీ వర్క్ శారీ. అలాగే వీటిలో ఇవన్నీ కూడా ఉన్నాయి చూడండి. వీటిలో ఇది ఒక కలరు. సో అలా వచ్చింది కదా అని అన్నిటికీ అలానే రాదు, ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉండొచ్చు, ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. సో దీనికి ఏముందనేది చూద్దాం. ఇలా ఉంటుందండి ఇది శారీ. ఇదంతా హెవీ వర్క్ వస్తుంది. Different colours, different designs, singles ఉండడం వల్ల కూడా మనకి ఈ కాస్ట్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇది కూడా అండి, మిడిల్లో మనకి ఇదంతా డిజైన్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట, టూ సైడ్స్, అండ్ బార్డర్ కూడా వస్తుంది. ఇక్కడ వచ్చి బంచెస్ వస్తాయి. ఇవి కూడా చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసి 1600ది మనకి 50% డిస్కౌంట్ లో 800కే వస్తుంది. ఇలా సూక్ష్మ లోపాలు గల శారీస్ మీద కూడా మనకి గిఫ్ట్ అనేది ఇస్తున్నారండి. కేవలం ఫ్రెష్ శారీస్ మాత్రమే కాదు, ఇది కూడా ఒక, ఇక్కడ చూడండి మీకు తెలుస్తుంది, చిన్న ఇట్లా మరకలు ఉండడం వల్ల అలా ఇవి కూడా మనకి ఆఫర్లు అయితే ఇస్తున్నారు.
ఇది కూడా హెవీ వర్క్ వస్తుంది ఇట్లా. సో వీటి మీద కూడా మనకి ఈ గిఫ్ట్ ఐటమ్ అయితే ఇస్తారు. 10,000 పైన కొన్నా, 5,000 పైన కొన్నా, 2,000 పైన కొన్నా, ఏది కొన్నా, అంటే ఫ్రెష్ కొన్నా లేకపోతే ఇట్లా సూక్ష్మ లోపాలు ఉన్నాయి కొన్నా, ఏది కొన్నా ఈ గిఫ్ట్ ఐటమ్ అయితే ఆషాఢ మాసం ఆఫర్ సందర్భంగా ఇస్తున్నారు. విజిట్ చేయండి మన సంతోషం షాపింగ్ మాల్. సూక్ష్మ లోపాలు ఉన్న శారీస్ లో చూడండి, ఇలా మరకలు వస్తాయి అన్నమాట ఖచ్చితంగా ఎక్కడో చోట. అంటే మరకలు కానివ్వండి, ఏదైనా మిస్ప్రింట్ కానివ్వండి, డ్యామేజ్ ఉండదు, సూక్ష్మ లోపాలు ఏమైనా ఉండొచ్చు. ఇలా మరకలు అయితే వస్తాయండి. సో ఇవైతే హెవీ వర్క్ శారీస్. ఇదంతా కట్ వర్క్ బీట్స్ తోటి వచ్చింది చూసారా. ఇదంతా కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఒకసారి శారీ అయితే ఓపెన్ చేద్దాము. ఈ కొంచెమే ఉందండి ఆ మరకలు అయితే. ఇవేంటంటే లాంగ్ ఫ్రాక్స్ కి కానివ్వండి, అలాగా యూస్ చేసుకునే వాళ్ళకి కట్ చేసేసి ఆ పార్ట్ వరకు చక్కగా మనకి లాంగ్ ఫ్రాక్స్ అవి కుట్టుకోవచ్చు. ఇలా ఉంటుందండి, హెవీ వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా. ఇదంతా వర్క్ చూడండి, హెవీ వర్క్. ఇది కాస్ట్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుందండి. ఇది పళ్ళు, పళ్ళులో మనకి ఇలా వస్తాయి. ఇది కాస్ట్ వచ్చేసి స్పెషల్ ప్రైస్ లో 700 కే వస్తుందండి, 700 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మనం ఫ్రెష్ శారీస్ చూస్తున్నామండి. ఇంతకు ముందు చిన్న చిన్న లోపాలు ఉన్న శారీస్ చూసాం కదా, ఇవి ఫ్రెష్ అన్నమాట. సో ఇవి చూడండి, జిమ్మిచూ శారీస్ వస్తాయి, విత్ టాజిల్స్ వస్తాయి అన్నమాట పళ్ళుకి. చాలా బాగుందండి కలర్ అయితే, అలాగే క్వాలిటీ కూడా చాలా బాగుంది, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఈ జిమ్మిచూ శారీస్ అంటేనే మనకి ఆల్మోస్ట్ తెలుసు, అందులోనే ఇవి చాలా మంచి క్వాలిటీ వస్తుంది, విత్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ ఇలా స్టోన్ వర్క్ వస్తాయి చూడండి, ఇదంతా కూడా ఇలా ఉంటుందండి స్టోన్ వర్క్. దీనికి బ్లౌజ్ వచ్చేసి హైలైట్ అవుతుందండి. బ్లౌజ్ ఇలాగా మల్టీ కలర్ తో మనకి వర్క్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ వర్క్ చాలా హైలైట్ అవుతుంది. వీటిలోనే మనకి కలర్స్ కూడా ఉన్నాయండి. మీ కాస్ట్ వచ్చేసి 749 రూపీస్ అండి ఫ్రెష్ శారీస్. ఇది బ్లౌజ్, చాలా బాగుంది బ్లౌజ్ అయితే. వీటిలో కలర్స్ చూద్దామండి, ప్రతి కలరు హైలైట్, దేనికి అదే అన్నట్టు ఉంటది. ఇది బ్లౌజ్, దీనిలో బాగా ఫేమస్ ట్రెండీ కలర్ అండి ఇదైతే వైలెట్. ఇది బ్లౌజ్. 749 రూపీస్ అండి, చాలా రీజనబుల్ కాస్ట్. చక్కగా మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇది ఒక కలర్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, ఓన్లీ 749 రూపీస్. దీనిలో ఇంకొక కలర్ అండి, ఇది గ్రీన్ కలర్ అన్నమాట. పేస్టల్ షేడ్స్ వచ్చాయి చక్కగా. అలాగే క్రష్ సారీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా చూస్తున్నాం. ఇప్పుడే వచ్చాయన్నమాట ఫ్రెష్ స్టాక్ అయితే. బండిల్స్ బండిల్స్ చూస్తున్నాం మనము. వీటిలో వచ్చేసి మెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉందండి, ఇవి కూడా చూద్దాము. ఇది వచ్చేసి మనకి blue and pink colour combination. ఇది వచ్చి 299 రూపీస్ ఓన్లీ అండి. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. వీటిలో ఇవన్నీ కలర్స్ అన్నమాట. చాలా బాగున్నాయండి కలర్స్ కూడా, చక్కగా లైట్ వెయిట్ ఉంటాయి. మనకి తెలుసు కదా క్రష్ సారీస్ 299 రూపీస్ కే వస్తాయి. వీటిలో ఇవన్నీ కలర్స్.
చాలా ఉన్నాయండి స్టాక్ అయితే, ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. ఒకసారి షాప్ అయితే విజిట్ చేయండి. వీటన్నిటిపైన మనకి గిఫ్ట్ అయితే ఇస్తున్నారు ఆషాఢం ఆఫర్స్ సందర్భంగా. సో వీటితో పాటుగా ఇక్కడ చూడండి, ఇదంతా ఫుల్ స్టాక్ రెడీగా ఉంది. బండిల్స్ బండిల్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. ఒకసారి షాప్ ని విజిట్ చేయండి, మంచి కలెక్షన్ మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా బండిల్స్ అండి, ఈ చివరి వరకు కూడా ఉన్నాయి. వీటిలో డిఫరెంట్ శారీస్ కూడా ఉంటాయండి, ఇంకా ఇవే కాదు ఇలా కూడా వస్తాయి అన్నమాట శారీస్. ఇది బ్లౌజ్ బనారస్ వస్తుంది. ఇది 399 రూపీస్ పడుతుంది. ఇలాంటి శారీస్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఎవరు మిస్ చేసుకోకుండా. మంచి ఆఫర్స్, అలాగే ఆషాఢం ఆఫర్స్ లో మనకి గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. ఇది 399 రూపీస్. గ్రే కలర్ చాలా బాగుంది, బార్డర్ వచ్చింది. ఇలాంటి శారీస్ ఇంకా అండి చాలా ఉన్నాయి, ఇంకా ఈ వీడియోలో సరిపోదన్నమాట. సో ఒకసారి షాప్ ని విజిట్ చేస్తే మీరు మొత్తం శారీస్ అన్ని చూసుకోవచ్చు, మీకు నచ్చిన శారీని పర్చేస్ చేయొచ్చు. అలాగే పైన టాప్స్ ఉంటాయి, ఇంకా పైన మెన్స్ వేర్ కూడా ఉంటుంది. వీటన్నిటి పైన కూడా మనకి గిఫ్ట్ ఐటమ్ అయితే ఇస్తున్నారు. 2000 పైన కొన్న వాళ్ళకి ఒక గిఫ్ట్, అలాగే 5000 పైన ఒకటి, 10,000 పైన ఒకటి ఇస్తున్నారు. సో చూపించాను కదా నేను వీడియోలో, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ members కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.